నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండలం అనుమసముద్రంపేట గ్రామంలోని బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద నలభై మూడవ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నాయకులు శనివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్రీస్తు శిష్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నేటితో నలభై మూడు సంవత్సరాల కాలం గడిచింది. దానికి అనుగుణంగా ఈరోజు మన రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ వాడ వాడల తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి మనం తెలుగు వాణి ఆత్మ గౌరవాన్ని ఏ విధంగా చాటి చెప్పాడో దాని గురించి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండు వరకు సినీ రంగంలో ఉండి ఒక నటుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రఖ్యాత నటుడుగా పేరుగాంచి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అలాంటిది ఒక ఆలోచన చేశారు రామారావు గారు ఎనభై రెండులో. అరే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పెద్దలకు తాకట్టు పెడుతున్నారు అని ఒక ఆలోచన చేసి మనం ఒక తెలుగు వారికి మనం తెలుగుదేశం అని ఒక పార్టీ పెట్టి, ఒక రాజకీయ పార్టీ పెట్టి మనం జనాల్లోకి వెళ్ళి మన ఆత్మ గౌరవాన్ని మనమే పెంచుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఎనభై ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఓ పార్టీ పెట్టడం, పార్టీ పెట్టిన తొమ్మిది మాసాల్లోనే ఎన్నికలు జరిగితే భారతదేశంలో ఎవరికి రానంత, ఏ రాజకీయ పార్టీకి రానంత మెజార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. ఆ రోజు ఇందిరాగాంధీ ఉండింది. ఇందిరాగాంధీని కూడా ఎదిరించి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పెట్టాలని చెప్పి ముందుకొచ్చి ఢిల్లీ పెద్దలకు కూడా గడగడలాడించేటువంటి పరిస్థితి ఆనాడు రామారావు గారు తీసుకొచ్చారు. ఇందిరాగాంధీ అంటే Indira is India, India is Indira, the great prime minister of Indira అని చెప్పుకుంటున్నట్టు ఇందిరా గాంధీనే ఎదిరించి ఈరోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఒక పార్టీ పెట్టి ఈరోజు అనేక మందిని శాసన సభ్యులుగాను, పార్లమెంటు సభ్యులుగాను, రాజ్యసభ సభ్యులుగాను, రాష్ట్ర మంత్రులుగాను అనేక మందిని తయారు చేసి ఈరోజు చట్టసభల్లో అనేక మందికి అవకాశం కల్పించినటువంటి వ్యక్తి రామారావు గారు. ఈరోజు చెప్తున్నారు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు, సింహం సింగిల్ గానే వస్తుంది, తోడేళ్లు గుంపులుగా వస్తాయని మాట్లాడుతున్నారు. సింహం సింగిల్ గా వచ్చిందంటే అది నియంత పాలనకి నిదర్శనం. తోడేళ్లే గుంపులుగా వస్తే ఆ తోడేళ్ల వల్ల ప్రజలకు ఎటువంటి హాని లేదు అని ఆలోచన చేసి ఆనాడు రామారావు గారు అన్ని పార్టీలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నిటి కూడా ఒక ఐక్యంగా, సమైక్యంగా వాళ్ళందరూ కలిసి కట్టుగా ఒకటి ఉమ్మడి అజెండాతో ఆనాడు పార్టీలు కూడా కలుపుకొని కమ్యూనిస్ట్ అయితేనేమి, భారతీయ జనతా పార్టీ అయితేనేమి, వీళ్ళందరినీ కలుపుకొని కూడా మన వాళ్ళందరికీ కూడా చట్టసభలో స్థానం కల్పించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మన రామారావు గారు అందరిని కలుపుకోవటం కూడా జరిగింది. పెట్టుకొని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేసి మంచి మెజార్టీ తీసుకొని రావటం జరిగింది. ఏనాడు కూడా కాంగ్రెస్ కమ్యూనిస్టులు కానీ భారతీయ జనతా పార్టీలు కానీ స్వతహాగా పోటీ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని గెలిచేటువంటి పరిస్థితి లేదు. కానీ మనమే మన మద్దతుతో వాళ్ళకు కూడా అవకాశం కల్పిద్దామని చెప్పి ఒక ఆలోచన చేసి వారికి కూడా చట్టసభలో స్థానం కల్పించాలి, అన్ని రాజకీయ పార్టీల శాసనసభలో ఉండాలని చెప్పి ఒక ఆలోచన చేసి వారందరికీ సముచిత స్థానం కల్పించి వారికి కూడా అలయన్స్ లో వాళ్ళను కూడా భాగస్వాములు చేసుకొని వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళను కూడా శాసన కమ్యూనిస్టులు అనేక మంది కమ్యూనిస్టులు కానీ భారతీయ జనతా పార్టీలు కానీ అనేక మంది శాసనసభ్యుల్ని, రాష్ట్ర మంత్రుల్ని, చివరికి కేంద్ర మంత్రులు కూడా చేసినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజు సింహం సింగిల్ గానే వస్తుందంటే సింహం సింగిల్ గానే వస్తది, కానీ సింహం వల్ల ప్రమాదం ఉంది. కానీ రామారావు గారు అలా ఆలోచన చేయలే, అందరికి సముచిత స్థానం కల్పించాలని చెప్పి ఒక ఆలోచన చేసి చేసినటువంటి గొప్ప వ్యక్తి రామారావు గారు. దానికి అనుగుణంగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఫాలో ఫాలో చేస్తూ అందరిని కూడా కలుపుకొని వాళ్ళకు కూడా సముచిత స్థానం. ఏనాడు కూడా ఒకటి ఆలోచన చేయాలి మనం, ఈ కలుపుకున్నంత మాత్రాన సంపూర్ణ మెజారిటీ ఆ వాళ్ళకి అన్ని పార్టీలు కలుపుకుంటే ఏనాడు కూడా పరిపాలన చేసినటువంటి పరిస్థితి లేదు. ఏ రోజైనా సంపూర్ణ మెజా ఆనాటి నుండి ఈనాడు వరకు ఎనభై మూడులో గాని, ఎనభై ఐదులో గాని, తొంభై నాలుగులో గాని, తొంభై తొమ్మిదిలో గాని, రెండు వేల పద్నాలుగులో గాని నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందంటే రామారావు గారు పెట్టినటువంటి ఆ ఆలోచన మేరకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఆశ ఆశీర్వదిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆనందిస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో చంద్ర రామారావు గారు లేనటువంటి లోటు, రామారావు గారు అంటే ఒక బ్రాండ్. సంపూర్ణ మద్యపాన నిషేధం అయితేనేమి, కిలో రెండు రూపాయల బియ్యం అయితేనేమి, ఇవన్నీ హార్స్ పవర్కి యాభై రూపాయలు విద్యుత్, రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే వారికి కూడా యాభై రూపాయలు విద్యుత్ ఇస్తున్నా చెప్పి రైతులకు అండగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఆనాడు అనేక సంక్షేమ పథకాలు పెట్టడం చేసి అనేక ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఈనాటికి కూడా ఒక ప్రాంతీయ పార్టీ పెడితే ఇన్నిసార్లు అధికారంలోకి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఆ గొప్ప విషయం ఒక తెలుగుదేశం పార్టీకి దక్కిందని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.